సింపుల్గా పొట్ట తగ్గించుకోవడం ఎలా అని ఆలోచించే ముందు ఒక్కసారి మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, కానీ ఈ ప్రయత్నం చేసి ఉండలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పొట్ట అన్నది చాలా స్పీడ్గా తగ్గుతుంది, రిజల్ట్ చాలా బాగా వస్తుంది. అసలు ఖర్చుతో కూడుకున్న పనే కాదు. మీరు ఒకసారి చూసి మీరు ఇది అప్లై చేసి చూడండి, మీకు రిజల్ట్ ఎలా వస్తుందో. నేను ఇప్పుడు పొట్టకు రాసి చూపిస్తున్నాను, తయారు చేశాను, పొట్టకు కూడా రాశాను. రాసిన తర్వాతనే మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. చాలా బాగుంది. పొట్టకి అంటే చాలా అసహ్యంగా ఉంటుందండి పొట్ట అన్నది మనకి ఉంటే, అమ్మాయిలకి అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ ఎవరికైనా కానీ పొట్ట ఉంటే ఎంత బాగోదు కదా. శారీ కట్టుకున్నా వాళ్ళు షర్ట్ వేసుకున్న అబ్బాయిలు ప్యాంట్ వేసుకున్నా చండాలంగా ఉంటుంది. పెళ్ళి కాకపోయినా పొట్ట ఉందనుకోండి అంకుల్ అంటారు, ఆంటీ అంటారు. పెళ్ళి అయిన తర్వాత ఆంటీ అంటేనే మనం భరించలేకపోతున్నాం. పెళ్ళికి ముందు ఆంటీ అంటే ఇంకేమైనా ఉందా? పొట్ట ఊరికనే వచ్చేస్తుంది. ఎందుకు తెలుసా పొట్ట వచ్చేస్తుందండి మనందరికీ? పానీపూరి, నూడిల్స్ ఇవన్నీ తింటున్నాం కదా, అందుకని పొట్టలు ఈ విధంగా పెరిగిపోతున్నాయి. సరే తింటే తిన్నాం, తప్పించుకోవాలిగా పొట్ట నుంచి. తప్పించుకోవాలంటే ఇదే మార్గం. ఇది ట్రై చేయండి, పొట్ట నిజంగా చాలా బాగా తగ్గుతుంది. ఇతనికి చూడండి పొట్ట ఎంత ఉందో, రోజు పానీపూరియే తింటాడంట. మరి పొట్ట ఈ మాత్రం వచ్చే ఇలా వచ్చేస్తుంది కదా, ఈ మాత్రం వచ్చేసింది పొట్ట. అందుకని చెప్పి నేను పొట్ట ఉన్నదని తీసుకొచ్చి మరీ చూపిస్తున్నాను, అందుకని కావాలని చెప్పి. దీనికోసం ఇలా ఈ విధంగా ఏ విధంగా తయారు చేయాలని చెప్తాను చూడండి. కొవ్వొత్తి తీసుకోండి, ఒక కొవ్వొత్తి తీసుకోండి. నేను కలర్ ఈ కలర్ ఉంది తీసుకున్నాను, ఏ కలర్ అయినా పర్వాలేదు. కొవ్వొత్తి ఒకటి తీసుకొని తురుముకోవాలి కొవ్వొత్తిని. కానీ ఏంటంటే ఎక్కువ పొట్ట ఉంది బాగా తగ్గాలి అనుకుంటే కొవ్వొత్తి మొత్తం తురుముకోండి. లేదు మరీ కొద్దిగా కొద్దిగా తగ్గితే చాలు, తక్కువే ఉంది పొట్ట అనుకుంటే సగం, పెద్ద కొవ్వొత్తి కదా ఇది, అందుకని సగం తురమండి. నేను అందుకే సగం తురుముతున్నాను. మొత్తం కొవ్వొత్తి అంతా లోపల ఉన్నదంతా కూడా మనకి మనం వెలిగించి ఉంటాం చూసారా ఒత్తి, ఆ ఒత్తి అన్నది రానివ్వద్దు. రాకుండా ఓన్లీ కొవ్వొత్తి వరకే తీసుకొని రండి. ఇలా తీసిన తర్వాత ఇది ఒక బాక్స్లోకి వేసుకోండి, చిన్న గిన్నెలోకి కానీ ఒక ఏదైనా కానీ స్టీల్ దాంట్లోకి తీసుకోండి, ప్లాస్టిక్ దాంట్లోకి తీసుకోవద్దు. గాజు దాంట్లోకి తీసుకున్నా పర్వాలా. ఇలా ఈ విధంగా తీసేసుకోండి. కొద్దిగా తీసుకున్న తర్వాత మనం వేసుకోవాల్సిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. అల్లం అల్లం ముక్క ఇప్పుడు నేను తీసుకున్న తీసుకొని బాగా కడగండి, మట్టి లేకుండా కడిగి అల్లాన్ని తొక్కతో సహా తురిమేసేయండి. ఏం ఇబ్బంది ఏమి లేదు, తొక్కేం తీయనవసరం లేదు, తురుముకోండి. మనకు ఎందుకు నేను తురుముతున్నానంటే నాకు అల్లం రసం కావాలి, చిన్న మిక్సీ జార్లో వేసుకుందామని అల్లం తురుముతున్నాను. ఒకసారి తిప్పి తీసుకొచ్చామనుకోండి ఇంకా మనకి జ్యూస్ బాగా వస్తుంది కదా, మన చేత్తో అయితే మనం తీయలేం కదా. అందుకని అల్లం తురిమేసి మిక్సీ జార్లో వేసి రసం జ్యూస్ తీసుకొని నేను ఇప్పుడు వస్తాను. తీసుకొచ్చాను. ఇప్పుడు మనం జస్ట్ చేత్తో పిండితే చాలు, మనకు అల్లం రసం వచ్చేస్తుంది. చేత్తో ఆ వచ్చిన చిక్కడితే చాలండోయ్, నీళ్ళు మాత్రం ఒక్క చుక్క కూడా పోయొద్దు. వచ్చిన దానంతలో ఎంత వస్తే అంతే చాలు.
అది నేను తీసుకున్న ఆ ముక్క తీసుకొని జ్యూస్ తీస్తున్నాను, అల్లం రసం అంతే. ఒకవేళ మీ దగ్గర అల్లం రసం లేదనుకోండి, అల్లం పొడి వేసేసేయండి. పొడి ఉంటుంది చూసారా, అల్లం పొడి కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నా దగ్గర అల్లం పొడి లేదు, అందుకని అల్లం ఉంది కాబట్టి దాన్ని రసం తీసుకున్నాను. ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఒక గిన్నెలో కళాయిలో వేడిగా నీళ్ళు వేడెక్కిన తర్వాత మనం కొవ్వొత్తి పెట్టుకున్నాం చూసారా, ఆ కొవ్వొత్తి ఆ వేడి నీళ్ళల్లో కరిగే విధంగా చూసుకోండి. అంటే డబల్ బాయిల్ అవ్వాలి కానీ డైరెక్ట్గా మీరు స్టవ్ మీద పెట్టద్దు కొవ్వొత్తి గిన్నె. అందుకని నేను ఇందులో పెడుతున్నా. నీళ్ళల్లో పెట్టామంటే మనకి కరిగిపోతుంది, కరగాలి, కొవ్వొత్తి కరిగిపోవాలి మనకి. ఈ విధంగా కొవ్వొత్తి కరిగి కలర్ చూసారండి, అంటే నేను తీసుకుంది pink colour, dark pink colour కాబట్టి ఎలా వస్తుందో కలర్ అసలు. ఇప్పుడు మనం అల్లం అంటే పూర్తిగా కొవ్వొత్తి కరిగిపోయిన తర్వాత అల్లం రసం అందులో వేసేసేయండి. స్టవ్ మీద ఉండంగానే వేయండి, ఇది స్టవ్ ఏం ఆపద్దు. అల్లం రసం వేసిన తర్వాత కొద్దిగా మనకి ఆ కొవ్వొత్తులోకి కరిగేటప్పటికి కొద్దిగా గట్టి పడుతూ ఉంటుంది. మళ్ళీ కరిగిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగానే అయిపోయింది, ఇబ్బంది ఏం ఉండదు, మీరు టెన్షన్ ఏం పడనవసరం లేదండి. అలా కొద్దిసేపు ఉంచిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఇంకోటి వేసుకుందాము. అదేంటంటే నేను చూపిస్తా చూడండి, ఆలివ్ ఆయిల్ చూపిస్తున్నాను చూడండి. ఆలివ్ ఆయిల్ ఇది మాత్రం అండి పొట్టను భలే లాగుద్దండి అసలు, నిజంగా సూపర్గా లాగుతుంది. చేసుకున్న మనం ఎంత తయారు చేసుకుంటామో చేసుకున్న దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను కొద్దిగా తయారు చేస్తున్నాను కాబట్టి రెండు స్పూన్లు ఆలివ్ ఆయిల్ వేసాను, స్టవ్ మీద ఉండంగానే వేసాను అది కూడా. కానీ రిజల్ట్ భలే వస్తుందండి ఆలివ్ ఆయిల్కి. ఆలివ్ ఆయిల్ మన హెయిర్కి పెట్టుకున్నా కానీ రిజల్ట్ చాలా బాగా వస్తుంది, కానీ ఒక్క ఆలివ్ ఆయిలే పెట్టకూడదు, అదొకటి. ఇప్పుడు ఇందులో వేసుకున్నాం కదా, వేసిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. దాల్చిన చెక్క, దాల్చిన చెక్క చెక్కలు ఉంటాయి కదా మన దగ్గర తెచ్చుకుంటాం కదా, ఇలాగా పెద్ద చెక్కలు ఉన్నాయి, చిన్న చెక్కలు కూడా ఉంటాయి. ఆ దాల్చిన చెక్క నేను ఒక చెక్క తీసుకొని పొడి చేసుకున్నాను, మిక్సీ జార్లో ముందుగానే వేసుకొని ఇలా పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పొడి ఇప్పుడు నేను ఏ స్పూన్తో అయితే ఆలివ్ ఆయిల్ వేసానో ఆ స్పూన్ నిండా వేస్తున్నాను అంతే. ఉన్న మనం ఎంత తీసుకున్నామో అంత వేయొద్దు, ఒక స్పూన్ తీసుకున్న చిన్న స్పూన్ తీసుకున్నాను కదా నేను, ఆ చిన్న స్పూన్కి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కలపండి బాగా, నీళ్ళల్లోనే ఉంది ఇప్పటిదాకా చూశారు కదా, బయటికి తీయలేదు నేను. ఇలా నీళ్ళల్లో ఉన్నప్పుడు నేను ఇప్పుడు దాల్చిన చెక్క వేసిన తర్వాత స్టవ్ కట్టేశాను, ఎందుకంటే నీళ్ళు వేడిగా ఉన్నాయి కదా, చాలు స్టవ్ కట్టేసేయండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇందులో వేసుకోవాల్సింది నిమ్మరసం. నిమ్మరసం ఆ స్పూన్, ఇప్పుడు ఏ స్పూన్ అయితే మనం ఆలివ్ ఆయిల్ కానీ దాల్చిన చెక్క కానీ వేసుకున్నామో అదే స్పూన్తో నిమ్మరసం వేసుకోండి. ఒక రెండు స్పూన్లు, అంటే ఒక చెక్క సరిపో ఒక బద్ద సరిపోతుంది అంతే. వేసి ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇది కూడా ఆ వేడి నీళ్ళలో ఉన్నప్పుడే నేను కలుపుతున్నాను. ఎందుకు వేడి నీళ్ళలోంచి తీయకండి, ఎందుకంటే నిమ్మరసంలో కొద్దిగా నీళ్ళు ఉంటాయి కదా, అంటే కొద్దిగా ఉంటుంది కదా నిమ్మరసం అంటే కొద్దిగా నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని దానికి ఇంకిపోవాలి. అందుకని ఆ వేడి నీళ్ళల్లో ఉండంగానే మనం ఇవన్నీ వేసుకోవాలి. బయటికి తీస్తే ఇగోండి ఈ విధంగా ఉంటుంది.
పొట్ట చూడండి ఎంత ఉందో. ఈ పొట్టకి మనము చాలా ఇంపార్టెంట్ అసలు రాసుకోవడం వలన ఈ విధంగా రిజల్ట్ అయితే మాత్రం అబ్బో పొట్ట ఫస్ట్ నేను చూసే షాక్ అయ్యా, చాలా ఉంది. సైడ్లు కానీ కొవ్వు కానీ, ఇంకా ప్యాంట్ ఎక్కడ పైన వేసుకోలేరు వీళ్ళు అసలు, ప్యాంట్ కింద మాత్రమే వేసుకోగలరు. ఆ పొట్టకి ఇప్పుడు కొద్దిగా తీసుకొని మీరు ఎక్కడైతే అప్లై చేయాలనుకుంటున్నారో పొట్ట మొత్తం చేయాలనుకోండి, పొట్ట మొత్తం కూడా మీరు రాసుకోవాలి. రాసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. ఆ ఆ మైనం అన్నది ఆ పొట్ట లోపలికి ఇంకిపోవాలి. ఇంకిపోతే ఏమవుతుందంటే మనకి పొట్ట అన్నది తగ్గడానికి, అంటే కొవ్వొత్తి ఎలా కరిగిపోయిందో మన పొట్ట కూడా ఆ విధంగా కరిగిపోతుంది. అందుకని నీ పొట్టకి బాగా రాయండి, మసాజ్ చేయండి. ఊరికే రాసేస్తే కుదరదండి, మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసిన ఎంత బాగా మసాజ్ చేస్తే అంత రిజల్ట్ వస్తుంది. ఈ విధంగా పొట్ట మొత్తం మీరు ఎక్కడ రాయాలనుకుంటున్నారో అక్కడ రాసేసే సైడ్లు కూడా ఒక కవర్ చుట్టేసుకోవాలి. కవర్ చుట్టేసుకొని ఒక రెండు గంటల వరకు దాన్ని అట్లానే ఉంచేసుకోవాలండి. ఆ కవర్ తీయొద్దు. కవర్ చుట్టుకున్న తర్వాత కవర్ ఎందుకంటే ఇది కొవ్వొత్తి కాబట్టి అంటుకుంటుంది పొట్టకి, అంటే మన బట్టలకి. అందుకని కవర్ చుట్టుకున్నాం అనుకోండి, ఆ కవర్కే ఉండిపోయిద్ది. మనం షర్ట్ కానీ టాప్ కానీ వేసుకుంటే దించేసుకోవచ్చు, ఎవరికి కనిపించదు కదా. అందుకని ఇలా కవర్ చుట్టేసుకొని ఈ విధంగా మీరు ఒక రెండు గంటలు ఉంచేసుకున్న తర్వాత మీరు ఇంకా ఇంకా అది ఆరిపోద్ది, అంటే పొట్టలోకి ఇంకిపోయిద్ది, ఇంకా ఇబ్బంది ఏం ఉండదు మీకు. ఇది నైట్ అయినా చేయొచ్చు, మార్నింగ్ అయినా చేయొచ్చు, టైం ఉంటే మీ ఇష్టం, మీ మీ టైం బట్టి మీరు ఇది చేయొచ్చు. పలానా టైం అంటూ ఏం లేదు దీనికి. ఈ విధంగా నేను ఒక కవర్ అయితే చుట్టేస్తున్నాను. చుట్టేసి షర్ట్ దించేసామనుకోండి, మనం ఏ పని చేసినా వాళ్ళకి అసలు అంటే అవతల వాళ్ళకి తెలియదు అనమాట, ఏం రాసాము ఏంటి అని. ఈ మిగిలింది ఉంది కదా, ఇది చిన్న గిన్నెలోకి గాజు సీసాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మళ్ళీ రేపటి మళ్ళీ రేపు రాసుకోవాలి కదా, రాసుకున్నప్పుడు ఉపయోగించవచ్చు. ఇలా మీరు ఎనిమిది రోజులు చేయండి, పొట్ట చాలా వరకు కొవ్వొత్తి కరిగినట్టు కరిగిపోతుంది.
మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, పొట్టున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది.